బుధవారం తాండూరు ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణకు సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. నియోజకవర్గ స్థాయి ప్రజాప్రతినిధులు, అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశానికి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని ప్రకటించారని గుర్తు చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు గురువారం ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం చేపడుతుందని, అర్హులైన లబ్ధిదారులు గ్యారెంటీ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించి విజయవంతం చేసే బాధ్యత అధికారులదే అని అన్నారు. అధికారులతో పాటు ఎంపీపీలు, జడ్పీటీసీలు, చైర్పర్సన్, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు భాగస్వాములు కావాలన్నారు. దరఖాస్తుల స్వీకరణకు ముందు సీఎం రేవంత్ రెడ్డి సందేశం వినిపించాలని, అదేవిధంగా లబ్ధిదారులు దరఖాస్తులు సమర్పించే సమయంలో రేషన్ కార్డు, ఆధార్ కార్డు జిరాక్సులు అందించాలన్నారు. రేషన్ కార్డు లేకున్నా ఆధార్ కార్డు అందించాలని, దరఖాస్తులు సమర్పించిన తర్వాత రసీదులు పొందాలన్నారు. దూర ప్రాంతాల్లో ఉన్న లబ్ధిదారులకు సమాచారం అందించాలని, వాళ్ళకు అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఆరు గ్యారెంటీలను అమలు చేసేందుకు అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ చూపాలన్నారు. దరఖాస్తు ఫారాలను డబ్బులకు విక్రయిస్తున్నారనే ఆరోపణలు రాకుండా శ్రద్ధ వహించాలని, ప్రజాపాలనను విజయవంతం చేసి రేవంత్ రెడ్డికి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు.
ఆ మాట ప్రకారమే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంబడే ఆరు గ్యారంటీల పైన మొదటి సంతకం పెట్టి నలభై ఎనిమిది గంటల లోపలనే రెండు గ్యారంటీలు, ఉచిత బస్సు కానివ్వండి, ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షలు ప్రతి కుటుంబానికి ఆరోగ్యంగా ఉండాలని రెండు పథకాలు ఇప్పుడే నలభై ఎనిమిది గంటల్లో ప్రవేశపెట్టడం జరిగింది. మిగతా కూడా దాంట్లో భాగంగా మిగతా ఆరు గ్యారంటీ నాలుగు ఐదు గ్యారంటీలు కూడా వంద రోజులు ఏదైతే ఇస్తామని చెప్పినామో దాంట్లోనే భాగంగా ఈరోజు ఈ ప్రత్యేక సమావేశం జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. దీంట్లో కొంతమంది సందేహాలు ఉండొచ్చు. ఇప్పుడే సోదరు చెప్పింది కొత్త పాత పింఛన్లు తీసేస్తారేమో, కొంతమంది అప్లికేషన్ అమ్ముకుంటున్నారేమో, ఇటువంటి అపోహలు మీకు ఎవ్వరు కూడా మీరు అపోహలు చెందవలసిన అవసరం లేదు. గవర్నమెంట్ తీసుకొచ్చిండ్రు ప్రజలకు జవాబుదారితనంగా ఖచ్చితంగా ఉంటుందని చెప్పి కూడా వేదిక ద్వారా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ అధికారులందరూ కూడా గత రెండు నెలల నుంచి చాలా బ్రహ్మాండంగా కూడా ఎలక్షన్స్ ఏ ఒక్క ఇబ్బంది లేకుండా మన వికారాబాద్ జిల్లా కానివ్వండి, మన తాండూరు నియోజకవర్గం కానివ్వండి చాలా ప్రశాంతంగా జరిపినందుకు మీకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, సేమ్ టైం ఈ ఆరు రోజులు కూడా ఆ సమస్యను వెంబడే పరిష్కరించే దిశగా నేను ఖచ్చితంగా మీ వెంబడి మీకు అందుబాటులో ఎల్లవేళలా ఉంటానని చెప్పి కూడా మీకు అందరూ కూడా కోరుకుంటూ, ఇదంతా కూడా మొన్న ఎలక్షన్స్ అయితే ఏ విధంగా సక్సెస్ చేసిండ్రో ఈ ఆరు గ్యారంటీలు సక్సెస్ చేసే బాధ్యత అధికారుల పైన, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల పైన, ప్రతి ఒక్కరిపైన ఉంది. దయచేసి రేపు అదే విధంగా, ఎందుకంటే ప్రజలకు అప్లికేషన్స్ పెడుతున్నామని చెప్పి ఒక నమ్మకం కూడా చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఒక స్కీమ్ వస్తుందని చెప్పి, ఈరోజు హౌసింగ్ వస్తుందని చెప్పి ఇంతకుముందు ప్రభాకర్ చెప్పినట్లు మీ సేవల చుట్టుముట్టు తిరిగి తిరిగి కూడా అలసిపోయినరు. అలాంటి అవసరం చెందకుండా మీరు అంతకుముందు ఎలక్షన్స్ కొంత ముందు కూడా మీరు ఖచ్చితంగా గ్రామాల్లో కూడా అందరం కూడా ఈరోజు సీఎం గారు కూడా వారు ఇచ్చినటువంటి మాట ప్రకారము మన పక్కనే ఉన్నటువంటి నియోజకవర్గం సీఎం గారిని కూడా సీఎం గారికి మంచి పేరు తీసుకురావాలి, మన జిల్లాకు మంచి పేరు తీసుకురావాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మన అధికారుల పైన మీ అందరిపైన ఉంది. దయచేసి మీరు ఈ పది రోజులు కూడా అప్లికేషన్ ఫామ్ మనం తీసుకునే విధంగా మీ వంతు సహాయ సహకారం ఖచ్చితంగా ఉండాలని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకొకటి కూడా ఇంతకుముందు మన సోదరులు చెప్పారు, కొంతమంది లేకుంటారు కూడా బయట ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, పూనాలో ఉంటారు, బొంబాయిలో ఉంటారు. వాళ్ళు ఆగుమేఘాల మీద కూడా రమ్మనకుండా వారికి కూడా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు టైం ఇచ్చి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ కమిట్మెంట్స్ ఉంటాయి, ఇదే కొన్ని పనులు ఉంటాయి కూడా, వాళ్ళకు కొద్దిగా వెసులుబాటు ఇచ్చి వాళ్ళ అప్లికేషన్ కూడా తీసుకునే విధంగా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పి కూడా మీకు మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజే ఎందుకంటే సీఎం గారు తొందరగా మనం వంద రోజుల్లో ఏదైతే చేయాలనుకున్నామో ఒక మూడు రోజుల ముందు పెట్టి మొన్న ట్వంటీ ఫోర్త్ రోజే కలెక్టర్ కాన్ఫరెన్స్ పెట్టుకొని కౌంటర్స్ చేసేటప్పుడు కూడా ఎక్కడ కూడా లబ్ధిదారుల నుంచి అప్లికేషన్స్ తీసుకునేటప్పుడు ఎవరికి ఇబ్బంది రాకుండా, లబ్ధిదారునికి ఇబ్బంది రాకుండా, ఇంతకుముందే సోదరి మన వైస్ చైర్మన్ గారు చెప్తా ఉన్నారు, ఎవరు అమ్ముతున్నారు అమ్ముకుంటున్నారు అని చెప్పి, అలాంటి వదంతులు కూడా ఎక్కడ వినిపించకుండా దయచేసి అలాంటి జరగకుండా కూడా తన సూచన కూడా కరెక్ట్, అలాంటి జరిగితే కూడా వారు ముందస్తుగా మనకు సూచన చేయడం చాలా మంచిదే.